ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలు. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో పిల్లలు, పెద్దలు మరియు వివిధ పార్టీల నాయకులు కలిసి హోలీ సంబరాలు నిర్వహించుకున్నారు. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో హోలీ పండుగ సందర్భంగా వివిధ పార్టీల నాయకులు, గ్రామస్తులు కలిసి హోలీ పండుగను సంతోషంగా నిర్వహించుకుని రంగులు పూసుకుని శుభాకాంక్షలు తెలిపారు. ఈ వేడుకలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దొమ్మాటి నర్సయ్య, మాజీ sarpanch Venkatareddy, single window chairman Reddy సంఘం జిల్లా అధ్యక్షులు Krishna Reddy, single window director Venkata Narasimha Reddy, జిల్లా కాంగ్రెస్ కార్యదర్శి వంగ గిరిధర్రెడ్డి, బండారి బాలరెడ్డి, బీజేపీ పట్టణ అధ్యక్షులు నంది నరేష్, ప్రధాన కార్యదర్శి లక్ష్మారెడ్డి, బందారపు లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, మాధవి మెస్ భాస్కర్, దేవేందర్ తదితరులు పాల్గొన్నారు.
బండి ఉంది.
కాలువ పనులు వెంటనే చేపట్టి రైతులను ఆదుకోవాలని రైతు సంఘం జిల్లా అధ్యక్షులు తీపిరెడ్డి తిరుపతి రెడ్డి, జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి గన్నేరం నర్సయ్య డిమాండ్ చేశారు. పెద్దలింగాపురం గ్రామ శివారులో గత పదకొండు రోజులుగా ఆరవ కెనాల్ పనులను పూర్తి చేసి తంగళ్లపల్లి, ఇల్లంతకుంట మండలాల్లోని చెరువులు, కుంటలు నింపాలని చేపట్టిన దీక్షలు కొనసాగుతున్నాయి. ఆరవ కెనాల్ పనులను పూర్తి చేయడం మూలంగా రైతాంగానికి ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు.
జిల్లా రైతు సంఘం అధ్యక్షుడు మరియు వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి మద్దతు తెలిపారు. వారు మాట్లాడుతూ కేవలం మూడు కిలోమీటర్ల కాలువ పనుల ద్వారా దాదాపుగా మూడు కోట్ల రూపాయలు ఖర్చవుతుంది. కానీ రైతాంగానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీలో ప్రభుత్వం నిధులు కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అమ్ములు అశోక్, బాలరాజు, శంకర్, మల్లయ్య, రాజేందర్, కొమరయ్య, మహిళా రైతులు పాల్గొన్నారు.
కెనాల్ కంప్లీట్గా చేసి ఆ మిగతా ఐదారు గ్రామాలకు నీళ్ళు అందించి ఏర్పాటు చేయాలని చెప్పని మీ రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. అయ్యా, మీరు అడగడం ఏంటంటే గత ప్రభుత్వం ఏం చేసింది అప్పుడు టెంట్లు ఎందుకు వేయాలని చెప్పే ఉన్నతాధికారి ఒక బాధ్యత గల వ్యక్తి అడగడం కరెక్ట్ కాదని చెప్పని మేము దాన్ని ఖండిస్తున్నాం. ఇంతమంది రైతులు ఇక్కడ రోడ్డు మీద ధర్నా చేస్తూ ఉంటే, వాళ్ళ బాధలు చెప్పుకుంటూ ఉంటే ఏ ఒక్క నాయకుడని వచ్చి పట్టించుకున్న దాఖలాలు లేవు. మీరు ఓట్ల కోసం వచ్చి గడప గడప తిరిగి ఓట్లు కావాలని కడుపులు తలబెట్టి ఓట్లు అడుకున్నటువంటి మీరు, మిమ్మల్ని చూసి మా అన్నయ్య వచ్చిందని చెప్పని ఆదరించి మీకు ఓటేసినటువంటి ఈ చెల్లెలు, ఈ అక్కలు ఈ రోజున ఇవాళ మీరు వాళ్ళు అడుగుతూ ఉంటే వారికి సరైన సమాధానం దొరకడం లేదు. చూడండి, ఎవరి ముఖం మీద చూడండి నెత్తురు నెత్తురు ఉన్నదో, ఎవరి మెడలో చూడండి మంగళసూత్రం ఉన్నదో, అడ్డగోలు కష్టపడి తాళీలు కుదబెట్టుకొని తాకట్టు పెట్టుకొని మందు బస్తాలు మన్ను మసాలు తెచ్చుకొని చేన్లు వేసుకుంటే ఈ రోజుల్లో ఆ చేన్లు ఎండిపోతూ ఉంటే కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. కనీసం మీకు ఏ కొంచెమన్నా మీకు పట్టించుకోవడానికి అది లేదా, మీకు కొంచెమన్నా బాధ అనిపిస్తలేదా అని చెప్పని మీ రైతు సంఘాన్ని రైతు పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. అయ్యా, మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ రెండు మూడు కిలోమీటర్లు ఈ కెనాలు పూర్తి చేసి ఆ రైతులకు నీళ్ళు అందియాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు దీన్ని ఏ మాత్రం పట్టించుకోకుంటే రేపు ఎల్లుండి మీరు వచ్చి దీన్ని ఏదైనా మీరు హామీ ఇవ్వకుంటే మేము పెద్ద ఎత్తున ధర్నాలు చేసి రైతు పక్షాన ప్లస్ అన్ని పార్టీల ఐక్యమంగా మేము రేపు ఈ జిల్లాల క్రాసింగ్లో రోడ్డు రస్తా రోకో చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా మా వీళ్ళ ఈ రైతుల గోడును పట్టించుకొని ఆ కెనాలు పూర్తి చెయ్యి. మీకు మాకు వైరం కాదు, ఆ పార్టీ ఏం చేసింది ఈ పార్టీ ఏం చేసింది కాదు, అన్ని పార్టీలు మాయే, అందరికి ఓట్లు వేసినా కూడా మేమే కాబట్టేసి ఈ కెనాల్ కంప్లీట్ చేసి మాకు నీళ్ళు ఏర్పాటు చేయాలని చెప్పని మేము రైతు సంఘం తరపు నుండి నేను డిమాండ్ చేస్తున్నాను. జై జవాన్, జై జవాన్, జై భారత్.
ఈ రోజుతో Ranganayaka Sagar eleven by six canal Sadhana committee ఆధ్వర్యంలో ఈరోజు పదకొండవ రోజు నడుస్తూ ఉంది. అయితే ఇంతకుముందే కొంతమంది మహిళా రైతులు గౌరవ మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి ఫోన్ చేస్తే మీరు ఎవరిని అడిగి టెంట్ వేసిరమ్మా అని చెప్పి ఆయన ఎదురు ప్రశ్నించడం జరిగిందట. మేము మాకు ఇంతకుముందు వచ్చినప్పుడు రైతు మహిళా రైతులు చెప్తా ఉన్నారు, అయ్యా మేము ఎవరిని అడిగి రా మీరు టెంట్ వేసిర్రు అంటా ఉంటే మీరు ఓట్లకు వచ్చినప్పుడు ఎవరిని అడిగి వచ్చారు? గత ప్రభుత్వ పాలకులు ఏం చేసిర్రు, అప్పుడు టెంట్ ఎందుకు వేయలే అని మాట్లాడితే వాళ్ళు పనులు చేయలేదు కాబట్టి వాళ్ళు ఇంటికి పంపించినాం. మరి నీకు కూడా చేసే ఓపిక లేకపోతే నాతోడు కాదని చెప్పి రేపు రాజీనామా చేయిపో, చేసి ఇంటికి పో, నిన్న ఎవడు అడుగుతాడే?
నువ్వు ఎమ్మెల్యే గౌరవప్రదమైన పదవిలో ఉన్నావు కాబట్టి మా మేము ఓట్లు వేసి గెలిపించినాం కాబట్టి నిన్ను అడుగుతా ఉన్నాం. నీకు కూడా సాత కాకపోతే రాజీనామా చేసి ఇంటికాడ ఉండు. నువ్వు నీ పెద్దలింగపూర్లో కనీసం నీకు ఆ కాంగ్రెస్కు పన్నెండు ఓట్లు తక్కువనే వచ్చినాయి. ఆ ఓట్లు కూడా వచ్చినాయి అంటే ఈ పల్లె మీద నుంచి ఇటు మెట్ట ప్రాంతమైన కాలువ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి చేస్తుందని చెప్పి అన్ని పక్షాలు కలిసి అన్ని పార్టీలను కలిసి ఈ ఓట్లు వేసినాం. ఈ ఓట్లు వచ్చినాయి నీకు పల్లె మీద ఓట్లు వచ్చినాయి, ఈ కాలువ కోసం మాత్రమే వచ్చినాయి. లేకపోతే మీ కార్యకర్తలు ఉండి మీ కార్యకర్తల ముఖాలు చూసేయలేదు. ఎందుకంటే రంగనాయక సాగర్ పెండింగ్ వర్క్ ఉందని చెప్పి మీరు మాట ఇచ్చారు కాబట్టి కాంగ్రెస్ అయితే మాట మళ్ళీ నిలుపుకుంటుందేమో అని చెప్పి అనుకున్నాం, కానీ మీలాగా మాట తప్పుతారు అనుకోలేదు. కాబట్టి అలాంటి దురుసు ప్రవర్తన మానుకొని ప్రజాపాలన ఉన్నప్పుడు ప్రజా ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డ గౌరవప్రదమైన పదవిలో ఉన్నప్పుడు ప్రజలతోటి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నారు. మరి గత పాలకులు ఏం చేశారంటే గతంలో అరవై డెబ్బై ఏళ్ళు కాంగ్రెస్ కూడా పరిపాలన చేసింది కదా, మరి వాళ్ళు ఏం చేసారు? అట్లా పార్టీలకు విమర్శలు కాకుండా ఇక్కడ నిజంగానే రైతులకు సమస్య ఉందా లేదా, నిజంగానే పెండింగ్ వర్క్ ఉందా లేదా, ఇది చేయాల్సిన పనా కాదా అనేది గ్రహించుకొని మాట్లాడాలని చెప్పి డిమాండ్ చేస్తూ, ఇప్పటికైనా మీరు స్పందించకపోతే మాకు అయ్యేది ఏం లేదు, ఏం చేసుకుంటారో చేసుకోరని చెప్పి మీ కార్యకర్తలాగా మీరు మాట్లాడితే రేపు రాబోయే ఎలక్షన్లల్లో ఎట్లా బుద్ధి చెప్పాలో రైతులకు తెలుసు, ప్రజలకు తెలుసు. ఇప్పటికే మీది పోయేకాడికి పోయింది, కానీ కనీసం ఉన్నదాన్ని కాపాడుకోవాలి. ఈ మెట్ట ప్రాంతంలో ఈ నాలుగైదు మెట్ట ఏదైతే ఇల్లందకుంట మండలం మెట్ట ప్రాంతంలో మీ కనీసం గౌరవాన్ని కాపాడుకోవాలంటే ఈ కాలువ నిర్మాణం తక్షణమే చేపట్టాలని హెచ్చరిస్తూ ఉన్నాం.
హోలీ సంబరాలు రాజన్న సిరిసిల్ల జిల్లాలో అంబరాన్నంటాయి. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా హోలీ వేడుకల్ని ఉత్సాహంగా జరుపుకున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో హోలీ వేడుకలు అంబరాన్నంటాయి. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా హోలీ వేడుకలు ఉత్సాహంగా జరుపుకున్నారు. సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని పలు వార్డుల్లో హోలీ వేడుకలు ఘనంగా జరిగాయి. చిన్నలు, పెద్దలు, మహిళలు అత్యంత ఉత్సాహంగా రంగుల్ని ఒకరికొకరు చల్లుకుంటూ హోలీ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. మరోవైపు పలు పార్టీల నేతలు తమ తమ అనుచర వర్గంతో హోలీ వేడుకల్ని ఘనంగా నిర్వహించుకున్నారు. ఆయా పార్టీల కార్యాలయాల వద్ద వేడుకలు అంబరాన్నంటాయి. జిల్లా అధికారులను ప్రత్యక్షంగా కలిసి రంగులు చల్లుకుని శుభాకాంక్షలు తెలిపారు. ఇక మరికొన్ని చోట్ల హోలీ ఈవెంట్స్ నిర్వహించారు. కుటుంబ సభ్యులతో ఈ ఈవెంట్లో పాల్గొని ఉత్సాహంగా రంగులు చల్లుకుంటూ డాన్సులు వేశారు.
Thank you.
మీరందరు రమ్మని, మిమ్మల్ని వీడియో ఇస్తారు, రండి, ఫోటో ఇస్తారు మిమ్మల్ని, పుచ్చుకోండి మీరు.
ఎవరు వచ్చిర్రా?
Happy Holi! Happy Holi! Happy Holi! Happy Holi!
Thank you.
అట్లే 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 అట్లే.
Happy Holi అనండి ఒకసారి. గట్టిగా ఇట్లా గట్టిగానండి అనండి. హ్యాపీ హోలీ అండి.
పూసుకోండి, మీరు మీరు పూసుకోండి, ఏం కాదు. గిటు చూడాలా, అటు పోతామా, గిటు ఫోటోలు
ఇలా ఇలా రాదు, నడుచుకుంటూ రాదు ఇట్లా.
పేపర్కి రాదా మీ photo?
Right, one two three ఏది? Right, okay. Happy Holi, happy Holi, happy Holi.
హర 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 భారత్ మాతా రంగ హోలీ.
అడ్డం ఉండద్దు. Happy Holi, happy Holi.
ఒకసారి మన వారితో మాట్లాడడానికి కూడా చాలా ఘనంగా హోలీ సెలబ్రేషన్స్ అయితే జరుపుకుంటున్నారు. ఆ సందర్భంగా చాలా చక్కగా అయితే సెలబ్రేషన్.
ఆ.
Nine six zero nine.
ఏమొస్తది ఏమొస్తది ఏమొస్తదనంటివి, తెలంగాణ వచ్చనంటే చీకటైతదంటివి. గడియ కూడా పోని కరెంట్ వచ్చింది చూసినవా, పోచేతి లోతులనే నీళ్ళొచ్చిన చూసినవా? వస్తావా? వస్తావా? వస్తావా?
పల్లెల్లో రైతన్నల సంబురాలు చూడరా, పట్టాల్లో రాలుతుంది పెట్టుబడుల జాతర. రాసుకోర బిడ్డ, ఇది కేసీఆర్ అడ్డ. తెర్లు కాదు తెలంగాణ, నువ్వు కింద మీద పడ్డ. తెస్తా తెస్తా తెస్తానన్నాడు, తెచ్చి చూపలేదా? ఇస్తా.
Happy Holi, happy Holi, happy Holi, happy Holi, happy Holi, thank you. Happy Holi, happy Holi, happy Holi, happy Holi.
Romeo Romeo
M V music Mallik Teja.
పన్నెండు వందలే రాయిరెడ్డి, నువ్వు పైలంగా చూసివే రాయిరెడ్డి, బొంబాయి కోతివే రాయిరెడ్డి, నువ్వు నడుమను కత్తివే రాయిరెడ్డి, కూలికైన కొండ రాయిరెడ్డి, కూరాడ కుండలు సద్దె రాయిరెడ్డి, అంకిచ్చి పంకిచ్చి రాయిరెడ్డి, బస్సు అంగట్ల వచ్చిరా రాయిరెడ్డి, రాయిరెడ్డి పన్నెండు వందలే రాయిరెడ్డి, నువ్వు పైలంగా చూసివే రాయిరెడ్డి, బొంబాయి కోతివే రాయిరెడ్డి, నువ్వు నడుమను కత్తివే రాయిరెడ్డి.
చీకటిలో నయ్యం కాదు, చీకట్లో మనం దిగినామంటూ నవ్వు.
D J J Nikhil Martin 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 Martin.
ఇల్లంతకుంట మండలంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల్లో జరిగిన అవకతవకలపై విచారణ చేపట్టాలని మండల బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. ఇల్లంతకుంట మండలంలో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలపై భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు భూమల్ల అనిల్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం మరియు ప్రభుత్వ యంత్రాంగం మండలంలో ఇప్పటి వరకు వచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్ దరఖాస్తుల వివరాలు మరియు పంచిన చెక్కుల వివరాలు వెల్లడించాలని డిమాండ్ చేశారు. సీఎం రిలీఫ్ ఫండ్ కు అర్హులైన వారికి చేరుతుందా లేదా అని ఈ సందర్భంగా అనుమానం వ్యక్తం చేశారు. ఇక సీఎం రిలీఫ్ ఫండ్ కి సంబంధించి చెక్కులు పంపిణీకి సంబంధించిన రికార్డు మెయింటెనెన్స్ చేస్తున్నారా లేదా అని ప్రశ్నించారు. ప్రభుత్వ యంత్రాంగం సరైన పర్యవేక్షణ చేస్తుందా లేదా, ప్రభుత్వ పథకాల పట్ల ఈ నిర్లక్ష్య ధోరణి వల్ల ప్రజలు నష్టపోతున్నారని, బాధితులు ఇబ్బందులకు గురవుతున్నారని పేర్కొన్నారు. తక్షణమే ప్రభుత్వ యంత్రాంగం నష్టం జరిగిన బాధితులకు న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు మేకల మల్లేశం, జిల్లా నాయకులు దేశెట్టి శ్రీనివాస్, మామిడి హరీష్, మాజీ మండల అధ్యక్షులు నాగసముద్రాల సంతోష్, సీనియర్ నాయకులు అమ్ముల అశోక్, కోల సంతోష్, గైని శ్రీనివాస్, బూత్ అధ్యక్షులు తుమ్మనపల్లి కమలాకర్రావు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
మరియు సంబంధిత గ్రామాలకు సంబంధించిన సీఎం రిలీఫ్ ఫండ్ పైన ఒక చర్చ అనేది నడుస్తుంది. ఆ చర్చ అనేది ఎలా ఉంది అంటే, అధికార పార్టీ దుర్వినియోగం, తమ యొక్క అధికారాన్ని దుర్వినియోగం చేసింది అనే తోలో మనకు పూర్తి వివరాలు రాకపోయినప్పటికీ విషయం వినబడుతుంది. మేము ఈ సందర్భంగా అధికార పార్టీని, అధికారులను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే గవర్నమెంట్ నుంచి వస్తున్న సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఎన్ని దరఖాస్తు జరిగినవి, అవి అర్హులకు ఎన్ని శాంక్షన్ అయినవి, అర్హులైన వారికి చేరినవా లేదా, వీటికి సంబంధించిన ఏమైనా రికార్డులు మెయింటైన్ చేస్తున్నారా లేదా, వీటిపైన ప్రభుత్వము పదు ప్రభుత్వ యంత్రాంగం శ్వేతపత్రాన్ని విడుదల విడుదల చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ బయట జరుగుతున్న చర్చ వల్ల ప్రజలు అధికార పార్టీ పైన మరియు అధికారుల పైన విశ్వాసాన్ని కోల్పోయినారు. ఈ విశ్వాసం కోల్పోయిన విషయం వల్ల వాళ్ళు ఇంకా ప్రభుత్వం పైన విశ్వాసం కోల్పోయి నిరాశకు గురి కాకముందే ప్రభుత్వ యంత్రాంగం స్పందించి వారికి న్యాయం జరిగేలా, ప్రజలకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. భారతీయ జనతా పార్టీ ఎల్లప్పుడూ ప్రజల పక్షాన్ని పోరాటం చేస్తుంది. ఒకవేళ దీంట్లో ఇది ఉద్దేశపూర్వకంగా జరిగింది అని ఏమాత్రం ఆధారాలు దొరికినప్పటికీ మేము కలెక్టర్ స్థాయిలో ఫిర్యాదుకు వెళ్ళి చర్యలు తీసుకోవడానికి ఉద్యమిస్తామని ఈ సందర్భ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నిన్నటి అసెంబ్లీ సమావేశాల్లో T R S party M L A Jagadish Reddy suspension నిరసిస్తూ సిరిసిల్లలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. సిరిసిల్ల భారత రాష్ట్ర సమితి నాయకులు స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి అక్రమాలను, అరాచక పాలనను ఎండగడుతున్న టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని ఎలాంటి కారణం లేకుండా అసెంబ్లీ సెషన్ నుండి సస్పెండ్ చేయడం ఏమైనా హేయమైన చర్య అని అన్నారు. ఇక ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేసిన పాపానికి జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేయడం ఎంతవరకు సమంజసమంటూ ప్రశ్నించారు.
ఈ కార్యక్రమంలో భారత రాష్ట్ర సమితి జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య, పట్టణ అధ్యక్షుడు జిందం చక్రపాణి, టెక్స్టైల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గూడూరు ప్రవీణ్ మరియు బొల్లి రామ్మోహన్, గజబింకర్ రాజన్న, పడిగల రాజు తదితరులు పాల్గొన్నారు.
Thank you.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
జగదీష్ రెడ్డిపై పెట్టిన సస్పెన్షన్ వెంటనే, జగదీశ్వర్ రెడ్డి పెట్టిన సస్పెన్షన్ వెంటనే, జగదీశ్వర్ రెడ్డి పెట్టిన సస్పెన్షన్ వెంటనే, జగదీశ్వర్ రెడ్డి పెట్టిన సస్పెన్షన్ వెంటనే, జగదీశ్వర్ రెడ్డిపై సస్పెన్షన్.
Congress down down, Congress down down, Congress down down, Congress down down, Congress down down. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. Congress down down, Congress down down, Congress down down, Congress down down. Revanth Reddy down down, Revanth Reddy down down, C M Revanth Reddy down down, C M Revanth.
రాష్ట్రంలో నిరంకుశ పాలన, రాక్షస పాలన కొనసాగుతుందనడానికి నిదర్శనం నిన్న అసెంబ్లీ నుంచి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని నిలదీస్తే అభివృద్ధి వెనక్కి మల్లుతూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వ విధానాల వలన తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి సూచిలో పడిపోతూ ఉంది. రైతులకు సకాలంలో సాగునీరు అందివ్వక పొలాలు ఎండిపోతూ ఉన్నాయని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర రైతాంగం బాధలను, తెలంగాణ రాష్ట్ర ప్రజల బాధలను ఈరోజు ప్రపంచం దృష్టికి తీసుకురాచి, అట్లాగే శాసనసభ సాక్షిగా నిలదీస్తే సీనియర్ శాసనసభ్యులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు జగదీశ్వర్ రెడ్డి గారిని శాసనసభ నుంచి సస్పెండ్ చేయడం శోచనీయం. మొన్నకు మొన్న రెండు రోజుల క్రితం రేవంత్ రెడ్డి ఉద్యమ నేత, తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పదేళ్ళు ప్రజాపాలన అందించి సంక్షేమంలో, అభివృద్ధిలో ఈ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దిన కేసీఆర్ గారిని, తెలంగాణ బాపు, తెలంగాణ జాతిపిత కె చంద్రశేఖరరావు గారిని అవమానించే విధంగా ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి తన స్థాయిని మరిచి స్ట్రెచ్చర్ మీద ఉన్నారు. స్ట్రెచ్చర్ మీద నుంచి మార్చేరికి పోతారని చెప్పేసి రేవంత్ రెడ్డి మాట్లాడడం అత్యంత శోచనీయం. ఒక నీతిమంత నీతి లేని భాష, ఒక హేయమైన, ఒక నీచమైన భాషను ఉపయోగించే రేవంత్ రెడ్డి స్థాయిని మర్చి పెద్ద ఆయన ఈ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ గారిని ఉద్దేశించి అట్లా మాట్లాడడాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. రాబోయే రోజులలో నిజంగానే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం, ఇవాళ కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రంలో స్ట్రెచర్ మీద ఉన్నది. ఇక నుంచి మార్చురికి కాదు, బంగాళాఖాతంలో గంగా నదిలో కాంగ్రెస్ను కలిపే రేవంత్ రెడ్డిని ఆయన ఏదైతే దుర్మా దుర్మార్గంగా వ్యవహరించే వాళ్ళందరినీ కూడా గంగా నదిలో ప్రజలు కలిపే రోజు దగ్గరలోనే ఉన్నది. వాళ్ళకి ప్రజల చేతిలో శిక్ష తప్పదు, ప్రజల చేతిలో తీవ్రమైన ఇంతకంటే పరాభవం తప్పదని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఖబర్దార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.